రాష్ట్రంలో దొంగలంతా ఒకటైపోయినట్టు అనిపిస్తుంది. మరి ప్రజలు కూడా డబ్బున్నోడికే పట్టభద్రులు, ఎస్పెషల్గా ఇక టీచర్లు అయితే చెప్పని అవసరం లేదు. అసలు మీరు టీచర్లు అసలు 5,000 వాడ మీరు అడిగిర్రా అడగకుండా వాళ్ళే ఇచ్చిర్రా అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్. సరే, వాడు మస్తుకొచ్చి బలవంతంగా ఇస్తే కూడా నీ డబ్బు వద్దురా బాబు, నేను కష్టపడి పని చేస్తున్నా, నాకు నెలకు 1,00,000 రూపాయలు జీతం వస్తుంది, మేము ఇంకేదైనా ఉంటే బయట పని చేసుకుంటాం, కానీ 5,000 వద్దు, మన వద్దు, ఏదైనా అనాథాశ్రమానికి ఇచ్చిరండి, తల్లిదండ్రులు లేని వాళ్ళకి ఇచ్చిరండి, లేదంటే రెండు కళ్ళు కనబడని వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇచ్చిరండి, లేదంటే రెండు చెవులు వినబడని వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇచ్చిరండి, లేదంటే రెండు కాళ్ళు లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇచ్చిరండి, లేదంటే రెండు చేతులు లేని వాళ్ళు ఉంటారు వాళ్ళకి ఇచ్చిరండి, లేదంటే రక్తము సరిగ్గా లేక రక్తహీనతతో ఎంతోమంది బాధపడుతుంటారు వాళ్ళకి ఇచ్చేయండి, లేకపోతే ఎంతోమంది క్యాన్సర్తో బాధపడుతుంటారు వాళ్ళకి ఇచ్చేయండి, లేదంటే ఎంతోమంది డయాలసిస్ పేషెంట్లు ఉంటారు వాళ్ళకి ఇచ్చేయండి, ఎంతోమంది హార్ట్ పేషెంట్లు ఉంటారు వాళ్ళకి ఇచ్చేయండి అని చెప్పకుండా సిగ్గు, శరము, ఇజ్జతు, లజ్జ, కిడ్నీ, లివరు, ఆటు బీటు ఏం లేకుండా 5,000 కనుక ఎవడైతే తీసుకున్నాడో వాడికే ఈ మాటలన్నీ చెప్తున్నా. అసలు మనకు మన కడుపుకు సరిపోతలే, నెలకు 1,00,000 రూపాయలు వచ్చినా సరిపోతలేదా? మీరే నాలుగు గోడ, ఇంకా టీచర్ గురించి ఇంత గొప్పగా చెప్తాము, టీచర్తోనే సమాజం నిర్మితమవుతుంది, నాలుగు గోడల మధ్య నిర్మితమవుతుంది అంటారు. ఇంకా ఆడిచ్చే 5,000 కావన్నా? మనకు సిగ్గు లేదా, మనకు శరం లేదా, కడుపుకు అన్నం తింటలేమా? ఎందుకు 5,000 రూపాయలు? 5,000 రూపాయలతోనే నీకు ఎల్లకాలం నడుస్తుంది. ఇక 6 ఏళ్ళు మన యొక్క బతుకులనే కుక్కల వలె, నక్కల వలె, పందుల వలె, పంది కూడా పెండ తింటుంది, మీరు కూడా డబ్బులకు పెండ తినేటట్టున్నారు. మనుషులేనా? మనిషి పుట్టుక పుట్టిర్రా, గాడిద పుట్టుక పుట్టిర్రా? డబ్బులు తీసుకున్నాను అంటున్నా. ఇచ్చినోడికి సిగ్గు లేదు, ఇచ్చినోడికి సిగ్గు లేదు, తీసుకున్నోడికి సిగ్గు లేదు. ఇక రేపు మీకోసం ఎట్లా కొట్లాడాలరా? మాకు ఆ కష్టం వచ్చింది, మాకు ఈ కష్టం వచ్చింది అని లుచ్చ మాటలు చెప్తారు. టీచర్లు కూడా డబ్బులు తీసుకుంటే ఈ దేశాన్ని ఏం చేయాలరా మరి? మేమేమో ఇన్నొద్దులు రాజకీయ నాయకుల పెద్ద లుచ్చాగాళ్ళు అనుకున్నాం, ఎన్నికల కమిషన్ పెద్ద లుచ్చాగాళ్ళు అనుకుంటే, టీచర్లు, చదువు చెప్పే టీచర్లు ఏం చెప్తారా నువ్వు? ఉపాధ్యాయులు ఉప్పు కప్పు రమ్ము నుండు, నొక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడ వేరని, లేకపోతే వాడు వేమన శతకాలని, సుమతి శతకాలని పొల్లు చెప్తారా మీరుగా? నీతిగా బతకాలి. సుభాష్ చంద్రబోస్ కోసం ఏం చెప్తారు? భగత్ సింగ్ కోసం ఏం చెప్తారు? గింత దొంగల. ఇందుకేనా ఇక అన్ని గవర్నమెంట్ స్కూళ్ళు మూతపడుతున్నాయి. మీరు మనుషులనా? గవర్నమెంట్ టీచర్లు కూడా డబ్బులు తీసుకుంటే సరే, ప్రైవేట్ వాడు తీసుకున్నాడు అంటే మనకి తెలివి లేదనుకోవచ్చు. ప్రభుత్వ టీచర్లు కూడా డబ్బులు తీసుకుంటే మనది ఒక బతికేనా అంటున్నా. పట్టభద్రులు డిగ్రీలు చేసిర్రు, మీరు కూడా డబ్బులు ఇయ్యన్న 2000 ఇచ్చినోడికి ఓటేస్తామంటే మేము పీకదందుకు కొట్లాడాలి నీగా. ఈ లుచ్చానా కొడుకులు ఒక్కొక్కడు కిడ్నాపులు చేస్తారు, మమ్మల్ని రాత్రి అరెస్టులు చేస్తారు, అఫ్జల్గంజ్ పోలీస్ స్టేషన్లో పడేస్తారు, చంద్రాయనగుట్ట పోలీస్ స్టేషన్లో పడేస్తారు, పోలీసు వాళ్ళంతా కొట్టిస్తారు. ఇక మాలాంటోడు రాజకీయాలలోకి రావాలంటేనే ఉచ్చపోసుకునేటట్టు చేస్తుర్రయ్యా. ఎన్నికల కమిషను దొంగ కమిషన్ అయింది, టీచర్లు కొందరు దొంగ టీచర్లు అయ్యారు, పట్టభద్రులు కొందరు దొంగ పట్టభద్రులు అయ్యారు. ఇక మేము పీకదందుక నిజాయితీగా బతకొద్దా? నిజాయితీగా బతికేటోని చంపేస్తారా మీరు అంతా కలిసి? మొన్న రామలింగమూర్తిని చంపేసినట్టు వాడు కేసీఆర్ గారు చంపేపించిండంటారు, అది నిజమా కాదా తెలియదు. అంటే వాడు కేసీఆర్ మీద మేడిగడ్డ మీద కేసేస్తే చంపి పడేసారు. పోలీసు వాళ్ళు సహకరించారు అంటారు, అడ్వకేట్లు సహకరించారు అంటారు. మనుషులేనవరా? ఇక సత్యవంతుడు, నీతిపరుడు, నిజాయితీపరుడు ఇక్కడ బతకద్దురా, మీరు ఈ దేశం విడిచి వెళ్ళిపోండి, ఈ రాష్ట్రం విడిచి వెళ్ళిపోండి, మేము దొంగలం దొంగల మూరు పంచుకుంటామని ఒక ట్రెండ్ సెట్ చేద్దాం అనుకుంటురా, ఒక గీత సెట్ చేద్దాం అనుకుంటురా? ఇంత అన్యాయం ఏందిరా, మనుషులు అవరా? ఈ 1000-2000 రూపాయలతోనే నిండుతుంది అదిరిగా. ఒక్కనాడు తింటారు, ఉచ్చబోస్తే అయిపోతుంది ఆ 2 బీర్లో ఫుల్ బాటిలో. మళ్ళీ రేపటి నుంచి ఎవడు పంపించాలి? తినుపోరు కిలో చికెన్ తెచ్చుకొని 2 కిలోల మటన్ తెచ్చుకొని మామ గెలిచిండ్రా మనోడే, సిగ్గు లేదురా 5000 తీసుకొని ఓటేస్తావా? వీడికి సిగ్గు లేదు ఎన్నిక. ఇప్పుడు ఈ రాజకీయ నాయకులకు సిగ్గు లేదు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అది మళ్ళా మళ్ళా డబుల్ డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్టు, ఎన్రోల్ చేసుకుని ఈ సంవత్సరం అయిపోయింది, మళ్ళీ ఎన్రోల్ చేసుకున్నట్టు. డిగ్రీ ఎవడన్నా రెండు రెండు సార్లు చేస్తాడు. ఒకసారి రిజిస్ట్రేషన్ ఒకనాడు మరి ఓటులో నమోదు చేసుకున్నాక మళ్ళా మళ్ళా ప్రతి 6 ఏళ్ళకు ఒకసారి నమోదు చేసుకున్నా మీకు సిగ్గు లేదా, శరం లేదా? కడుపుకు అన్నం తింటలేరా మనుషులు కార్రా? ఒక గరీబోడు, ఒక నిరుద్యోగి ఒకడు పోటీ చేయాలంటే ఈ లక్షల మందితోని ఎన్రోల్ చేపి అన్న. ఈ ఎన్రోల్మెంట్ ఏందిరా ప్రతిసారి? సిగ్గు లేదా మనకు? ఇంకా మారమా? ఇంకా 1900 ఉన్నారా? 2025కి వచ్చినాం. మొదటి ప్రాధాన్యత తెలిసాక ఈ సెకండ్ ఏంది, ఈ థర్డ్ ఏంది, ఈ ఫోర్త్ ఏంది, ఈ ఎలిమినేషన్ ఏంది, ఎవడు పడితే వాడు పోటీ చేసుడు ఏంది, ఈ లెక్కింపు ఏంది, ఈ జీతాలు ఎవడియ్యాలి, వీళ్ళకి చాయ్ల బిస్కెట్లు ఎవరు డబ్బులు కట్టాలి, వీడికి లాడ్జులు, రూములు, లెక్కలు, పత్రాలు. ఈ ఎమ్మెల్సీయే వేస్ట్ అంటే మళ్ళీ దీనికి ఇన్ని సకలం. అసలు ప్రధానమంత్రి కావడానికి, ముఖ్యమంత్రి కావడానికి పట్టభద్రులు అవసరం లేదట. దానికి అన్ఎడ్యుకేటెడ్, చదువు రానోడు, కళ్ళు కనబడనోడు, నడుము నడవరానోడు, ప్రధానమంత్రి అభ్యర్థి ఎవడో తెలియనోడు, ఎమ్మెల్యే అభ్యర్థి, ముఖ్యమంత్రి అభ్యర్థి తెలియనోడికేమో అందరూ ఓటేయాలి, దీనికేమో పట్టభద్రులు ఓటేయాలి.
ఇక నుంచి ఎమ్మెల్సీ తీసి పడేస్తేనే అయిపోతుందేమో అనిపిస్తుంది. ఒకటి అవసరం లేదు, పనికి మాలిన ఎమ్మెల్సీ, ప్రభుత్వం పడిపోయలేదు, ఉండేది లేదని ఆ రేవంత్ రెడ్డి దిగజారిపోయిన మాటలు మాట్లాడుతున్నాడు. నాకేం కాదురా, మీరు ఓటు అయితే తయ్యరు, లేకపోతే లేదు, నేను దోసుకునేది నేను దోసుకుంటా. తిరుపతి రెడ్డికి ఒకవైపు ఇచ్చినా, కొండల రెడ్డికి ఒకవైపు ఇచ్చినా, పొంగులేటి పొంగి పొరలేటట్టు ఆయన దున్నుకుంటుండట ఆలేరు పాలేరు, ఇక కోమటిరెడ్డి ఇటు సైడు, జగ్గారెడ్డి అటు సైడు, ఏంది అయోధ్య రెడ్డి ఇటు సైడు, జైపాల్ రెడ్డి ఇటు సైడు, నరసింహారెడ్డి ఇంకోవైపు. ఏందయ్యా ఈ దోసుకునుడు? దొంగలు పడ్డరయ్యా రాష్ట్రంలో. మీ టీచర్లు అన్నారే భవిష్యత్తు నిర్మించాలంటే నెక్స్ట్ వచ్చే ఎన్నికలకు డబ్బులు అడగకండి, అడిగితే మీ అంత దుర్మార్గులు ఎవరు లేడని అనుకుంటాం. చదువు చెప్పే మీరే ఇట్లా చేస్తే మేము పీకదందుక ఇక మీకు రెస్పెక్ట్ ఇవ్వాలి. ఓయు శంకర్ నాకు 120 ఓట్లు వచ్చినాయంటే ఏంది ఇది? ఆయన కొట్లాడినట్టు శ్రీపాల్ రెడ్డి కొట్లాడిండా, నర్సిరెడ్డి కొట్లాడిండా, సర్వోత్తమ్ రెడ్డి కొట్లాడిండా, గాలి హర్షవర్ధన్ రెడ్డి కొట్లాడిండా, లేకపోతే ఇంకొక రవీందర్ కొట్లాడిండా, ఎవడు కొట్లాడిండు? బాగా కొట్లాడినోడికి అతి తక్కువ ఓట్లు వచ్చినాయి. ఇంత దారుణం అంటే చూద్దాం మరి ఇంకా రానున్న కాలంలో ఏం జరుగుతుందో. ఈ వీడియోని మాత్రం ఎక్కువ మందికి షేర్ చేయాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.